మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం చింతల 128వ డివిజన్ పరిధిలోని హెచ్ఎంటీ కాలనీ నందు నూతనంగా ఏర్పాటు చేసిన వ్యాక్సన్ ఇంటర్నేషనల్ స్కూల్ ఎమ్మెల్యే కేవీ వివేకానంద ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద మాట్లాడుతూ, విద్యార్థులు విద్యతో పాటు క్రీడల్లో రాణించేందుకు ఇటువంటి ఇంటర్నేషనల్ స్కూల్స్ ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు మహమ్మద్ రఫీ, సీనియర్ నాయకులు గుడిమెట్ల సురేష్ రెడ్డి, స్కూల్ యాజమాన్యం, టీచర్లు, పిల్లల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ చక్కటి ఒక విద్య మరి సంకల్పించి, మరి సంతోష్ గారు, నవీన్ గారు అందరూ కూడా కలిసి దీన్ని చక్కగా ఒక ప్లాన్ చేసి, దాని యొక్క ప్రణాళిక రూపొందించి మరి ముందుకు రావడం చాలా అంటే చాలా సంతోషకరమైన విషయం. మరి ఈ విషయం వారు ఒక అడుగు ముందుకు వేసి మూడు అడుగులు వెనక్కి వేస్తూ ఉండే. పాపం ఇక్కడ అందరికీ కింద చేయాలన్నా పైన బెంగళూరులో ఉన్నటువంటి టాప్ మేనేజ్మెంట్ నుండి సరైన గ్రీన్ సిగ్నల్ రాక, కొన్ని టెక్నికల్ చాలా మంది ముందుకు వస్తా ఉన్నారు. మీరు ఎందుకు ధైర్యం చేయట్లేదు? మరి చక్కటిది ఒక మంచి అసెట్ ఇది. ఈ బిల్డింగ్ అంతా కూడా మరి సుమారు
పూర్తిగా కోరుకుంటూ, అలాగే చిన్న విషయం, చాలా మంది మా ఫ్రెండ్స్ ఈ హెచ్ఎంటి స్కూల్లో చదివిన వాళ్ళు ఉన్నారు. నాకు ఇవాళ పొద్దున ఒక ఫ్రెండ్ అని ఉంది, మీ డివిజన్లో స్కూల్ కాబట్టి జర చెప్పు రికమెండేషన్. మన ఎమ్మెల్యే గారు కూడా, వివేకానంద్ గారు కూడా ఈ స్కూల్లోనే చదివారు, థర్డ్ వరకు, ఫిఫ్త్ వరకు. ఆ సెంటర్ కూడా మన సురేష్ రెడ్డి గారు కూడా 10th centre ఇక్కడే రాసిరట, ఇది ఇక్కడే. ఇలా చాలా మందికి ఈ స్కూల్తో హెచ్ఎంటి స్కూల్ ఆ డివిజన్లో ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ఈ స్కూల్ యజమానులు సంతోష్ గారు, నవీన్ గారు, అలాగే వనాజ మేడం గారికి, టీం కూడా మంచి సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ ఏదైతే వ్యాక్సన్ ఇంటర్నేషనల్ అని పెట్టారో, నాకు నిజంగా చాలా స్కూల్స్కి ఇంటర్నేషనల్ అని పేరు పెడతారు, కానీ స్టాండర్డ్స్ మాత్రం ఇంటర్నేషనల్ ఉండవు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ స్కూల్ అట్మాస్ఫియర్ చూస్తుంటే ఇంటర్నేషనల్ స్కూల్ అట్మాస్ఫియర్ కనిపిస్తున్నాయి మేడం. చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఇంత మంచి వెంటిలేషన్, ఇంత ఓపెన్ ప్లేస్, 5 ఎకరాల.